అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పల్లీల లడ్డు చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, రెండు కప్పుల బెల్లం, అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు, రెండు స్పూన్లు నెయ్యి, పావు స్పూన్ సాల్టు, మూడు ఇలాచి తీసుకున్నానండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. చెప్తాను. ముందుగా పల్లీలు నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించాక ఒక బాండీ పెట్టుకోవాలండి. పల్లీలు వేస్తున్నానండి. ఇవి వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇవి చల్లారాలండి. చల్లారిన తర్వాత పైన పొట్టుని సపరేట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల్ని వేయించుకుందామండి. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ నువ్వులతో నువ్వులు చిక్కీ చేసుకోవచ్చండి. అలాగే నువ్వుల సిమ్లీ కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను చేశానండి, మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి కూడా పూర్తిగా చల్లారాలండి. ఇదిగోండి, ఇలాగా పొట్టుని మొత్తం సపరేట్గా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పొట్టుని మనం సపరేట్ తీసేసుకుని ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నువ్వులు కూడా మనం వేయించుకున్నాం కదండి. ఇవి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇవి పట్టుకునే ముందు ఒక రెండు స్పూన్లు సపరేట్గా మనం పక్కకు తీసుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలతో పాటే యాలక్కాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఈ ఎండు కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఓ ప్లేట్లో తీసుకుందామండి. ఇదిగోండి, మీకు ఇందాక నేను కొబ్బరి ముక్కలు అని చెప్పాను కదా, అవి వెండి కొబ్బరి ముక్కలండి. ఇదిగోండి, వేరుశనగుల్ని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా ఆ ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు గ్రైండ్ చేసుకున్నామండి. ఇదిగోండి, ఇలాగా రెండు మూడు స్పూన్లు నువ్వులు తీసుకోవాలండి పక్కకి. మనం ఇంత చూపించాను కదా. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇదిగోండి, నెక్స్ట్ బెల్లాన్ని కూడా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి బెల్లం ఒకటే అయితే పౌడర్ లాగా అవ్వదు కదండి, ముద్దలా అయిపోతుంది. అందుకని కొంచెం మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కొంచెం వేద్దామండి. గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, బెల్లాన్ని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మనం ఆ ప్లేట్లో తీసేసుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, నువ్వులు, బెల్లం, కొబ్బరి, యాలకులు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇవి కలుపుకునే ముందు ఇదిగోండి, మనం ఆల్రెడీ సపరేట్గా నువ్వులు ఉంచుకున్నాం కదా, ఒక రెండు మూడు స్పూన్లు అవి వేసుకోవాలండి. అలాగే సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇవి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇంకా మిగతా నెయ్యి కూడా వేసేసుకుందామండి.
గీ అనేది ఆప్షనల్ అండి, నేను ఫ్లేవర్ కోసం వేస్తున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుని ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు ఉండలు చేసుకుందాం.
పిల్లలు కానీ పెద్దలు కానీ వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా కానీ రోజుకి ఒక లడ్డు తింటే మన శరీరానికి కావాల్సిన ఐరన్, కాల్షియం, ప్రోటీన్ బాగా లభిస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
చూశారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే వేరుశనగ నువ్వుల లడ్డు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching.